క్రీస్తు దేహాన్ని నారవస్త్రాలతో చుట్టి అరిమత్తయి యోసేపు సమాధిలో ఉంచారు. క్రీస్తు సమాధిపై పెద్ద రాతి పలకను బొర్లించి వెళ్ళిపోయారు. అంతా నిశ్శబ్దమైపోయింది. భయంకరమైన తుఫాను ఆగిపోయింది. క్రీస్తు మన కొరకు అనుభవించిన శ్రమలు, ఆయన మానవాళి పట్ల ప్రదర్శించిన ప్రేమ మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి ఈ శిలువ మార్గం. తప్పకుండా ఈ తపస్సు కాలంలో శిలువ మార్గాన్ని అనుసరించడం, ధ్యానించడం చేయాలి. దాని ద్వారా క్రీస్తు ఎంతటి బాధను అనుభవించారో మన కోసం తెలుస్తుంది. ఆమెన్.